బిగ్ బాస్ హౌస్లోకి ఈరోజు ఎపిసోడ్లో మొత్తం మూడు ఫ్యామిలీలు ఎంటర్ ఇవ్వబోతున్నాయి. భరణి కూతురు, రీతు చౌదరి తల్లి, అలానే కళ్యాణ్ అమ్మగారు హౌస్లోకి రాబోతున్నారు. తాజాగా కళ్యాణ్ మదర్ హౌస్లోకి వచ్చిన ప్రోమో వదిలారు. ఇందులో తన తల్లిని చూడగానే కళ్యాణ్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ముఖ్యంగా తన తల్లిదండ్రుల గురించి కళ్యాణ్ కొన్ని రోజుల ముందు హౌస్లో మాట్లాడిన మాటలు అందరినీ ఎమోషనల్ చేశాయి. ఈ ప్రోమోపై ఓ లుక్కిద్దాం. కామనర్గా ఎంట్రీ ఇచ్చిన కళ్యాణ్ పడాల ప్రస్తుతం ట్రోఫీ రేసులో ఉన్నాడు. సెలబ్రిటీల నుంచి తనూజ గౌడ, ఇమ్ము ఎంత విన్నింగ్ అవకాశాలు ఉన్నాయో కామనర్గా కళ్యాణ్ కూడా వాళ్ళతో సమానంగా ఓటింగ్ రాబోతున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో కళ్యాణ్కి చాలా పాజిటివ్ వైబ్ ఉంది. ఇక ఈ ఊపును ఇంకా పెంచే ఎపిసోడ్ ఈరోజు పడిందని చెప్పుకోవచ్చు. ఎన్నో ప్రోమోలు వస్తున్నా కూడా కింద కమెంట్స్ మాత్రం కళ్యాణ్ ఫ్యామిలీ ఎప్పుడు వస్తుందని ఆతృతతో అడుగుతున్నారు. ఇక బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్లో భాగంగా కళ్యాణ్ అమ్మగారు ఈరోజు హౌస్లోకి రాబోతున్నారు. ఇందుకు సంబంధించిన ప్రోమో తాజాగానే విడుదలైంది. ఇందులో గేటు నుంచి తన తల్లి ఎంట్రీ ఇవ్వగానే కళ్యాణ్ కన్నీటి పర్యంతం అయిపోయాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి తన తల్లిని హత్తుకున్నాడు. ఇక కొడుకును చూడగానే తను శుభ్రంగా బాగా సన్నగా అయిపోయావు అంటూ ఆమె అన్నారు. బాగా తిను పిచ్చోడా, పిచ్చి పిచ్చి ఇంత మనసులో పెట్టుకున్నావా అంటూ కళ్యాణ్ని పట్టుకొని తన తల్లి కూడా ఎమోషనల్ అయిపోయింది. అలానే ట్రోఫీ విషయంలో కళ్యాణ్కి ఆమె తల్లి చెప్పిన మాట మామూలుగా లేదు. కప్పుతో పట్టుకొని కంపల్సరీ రావాలి, ప్రామిస్ చేయి అంటూ ఆమె అడగగానే కళ్యాణ్ ప్రామిస్ చేశాడు. ఇక ప్రోమో చివర్లో తన తల్లి చేయి పైకి ఎత్తి మొన్నటి వరకు లక్ష్మణరావు కొడుకు కళ్యాణ్, లక్ష్మి కొడుకు కళ్యాణ్ అనేవారు. ఇప్పుడు కళ్యాణ్ మమ్మీ లక్ష్మి, కళ్యాణ్ డాడీ లక్ష్మణరావు అని నా తల్లిదండ్రులను చూసి గర్వపడుతున్నాను అంటూ కళ్యాణ్ చెప్పిన మాటలు అందరినీ ఫిదా చేశాయి. కళ్యాణ్ ఇలా మాట్లాడుతుంటే తనుజ వెనకాల సైలెంట్గా నిల్చొని ఉంది. మిగిలిన హౌస్మేట్స్ కూడా కళ్యాణ్ మాటలకి ఎమోషనల్ అయిపోయారు. ఆడియన్స్ అయితే ఈ ప్రోమో కింద కళ్యాణ్కి పాజిటివ్గానే కమెంట్లు పెడుతున్నారు. కొద్ది రోజుల ముందు తన తల్లిదండ్రులకి తను చిన్నప్పుడు ఎంత దూరంగా ఉన్నాను, దానివల్ల ఎంత బాధపడుతున్నాను అంటూ కళ్యాణ్ చెప్పిన మాటలు కూడా ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఎంత ప్రేమ ఉన్నా కూడా వాళ్ళ మీద చూపించలేకపోయానంటూ కళ్యాణ్ చెప్పిన మాటలకి ఈరోజు తన తల్లి రియాక్ట్ అయిన తీరు కూడా అందరినీ ఎమోషనల్ చేసింది. మొత్తానికి కళ్యాణ్కి బూస్ట్ ఇచ్చే ఎపిసోడ్లానే ఇది ఉంది. తనుజ, ఇమ్ము, కళ్యాణ్ రూపంలో గట్టి పోటీ అయితే ఉంది. మరి కామనర్ కోటాలో వెళ్ళిన కళ్యాణ్ ట్రోఫీ కూడా గెలుస్తాడో లేడో చూడాలి. మీకు అన్ని ఫ్యామిలీస్ కంటే ఏ ఫ్యామిలీ బాగా కనెక్ట్ అయిందో కూడా కింద కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్స్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోలతో మన ఛానల్లో మీ ముందు ఉంటాను.